ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధమని, మన సమాజం మార్చడానికి ఇది ఒక ఆక్సిజన్ అని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మనుచౌదరి తెలిపారు. ఓటు యొక్క ప్రాముఖ్యత నేటి తరం యువత తెలుసుకోవాలన్నారు. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా గానీ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన 15వ జాతీయ ఓటర్ దినోత్సవ వేడుకలకు జిల్లా కలెక్టర్ ఎం మనుచౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా మాస్టర్ ట్రైనర్ అయోధ్యారెడ్డి అందరితో ఓటర్ల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలన్నారు. వివిధ విద్యా సంస్థల్లో నిర్వహించే స్వీప్ కార్యక్రమాలకు రెగ్యులర్గా హాజరు కావాలని, విద్యా సంస్థల్లో ఎలక్టోరల్ లిటరసీ క్లబ్లు ఉన్నాయని వాటి గురించి అందరూ తెలుసుకోవాలన్నారు. నేటి తరం యువతకు ఇంట్లో తల్లిదండ్రులు, సమాజంలో విద్యావంతులు ఎలక్షన్ ప్రక్రియ గురించి తెలపాలన్నారు. ఈ ప్రక్రియ గూర్చి అర్థం చేసుకుంటే తనంతట తానే నేరుగా ఓటు హక్కు ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయవద్దు అనే భావన యువత మెదడులో నిక్షిప్తమవుతుందన్నారు. అనంతరం ఓటర్ దినోత్సవం పురస్కరించుకొని వివిధ పాఠశాలలు, కళాశాలలో నిర్వహించిన వ్యాస రచన, ఉపన్యాస పోటీలు, మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన మహిళలకు, గ్రామస్థాయిలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన బిఎల్ఓలకు, ఈ కార్యక్రమం నిర్వహణకు కృషి చేసిన సిబ్బందికి కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో RDO Sadanandam, special deputy collector Geetha, తహసీల్దార్లు Venkatesh, Saleem, municipal commissioner Ashrith Kumar, degree కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఏ విధంగా అసలు ఎలక్షన్స్ కండక్ట్ అవుతాయి అనే దాని మీద చాలా మందికి ఐడియా ఉండదు. If at all ఈ రోజు కూడా మనము స్కూల్స్ కానీ కాలేజెస్ వెళ్ళి స్టూడెంట్స్ తోటి మాట్లాడినప్పుడు ఎలక్షన్స్ జరుగుతాయి, ఎలక్ట్ అవుతారు అనే దాని మీద చెప్పగలుగుతారు. కానీ అసలు ఎలక్షన్స్ లో ఏమేమి ప్రాసెసెస్ ఉంటాయి, right from step 1 or day 1 మనకి అనౌన్స్ అయిన దగ్గర నుంచి ఏమేమి చేస్తాము అనేది బ్రాడ్ గా హెడ్డింగ్స్ చెప్పగలిగినా కూడా our job is done. So ఆ ఆస్పెక్ట్ లో ఒకటి మనం రెగ్యులర్ గా ఏం చేస్తా ఉంటామంటే స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ లో కూడా అవేర్నెస్ యాక్టివిటీస్ టేకప్ చేస్తా ఉంటాము. But my request is most of you here are parents కాబట్టి ఇంట్లో కూడా మన పిల్లలు కావచ్చు, కిడ్స్ ఎవరైతే ఉన్నారో, in general just for the sake of awareness ముందు ఇండియా గురించి తెలుసుకుంటే తర్వాత at least how is presidential form of government different, logical గా ముందు అసలు ఇండియాలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకొని ఒకవేళ వాళ్ళు కొంచెం ఆలోచిస్తే what is democracy, how is it different, ఇప్పుడు క్యాపిటలిజం అంటే ఏంటి, సోషలిజం అంటే ఏంటి అంటే ఆ ముందు అసలు ఆ థాట్ రావాలి అంటే ముందు ఇండియాలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్. అందుకని my request today.